హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వెజ్ పలావ్ చేస్తున్నాం మా పిల్లల కోసం అని. చాలా రోజులు అవుతుంది నేను వెజ్ పలావ్ చేయక. సో వాటికి కావాల్సింది క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, ఆలు, ఉల్లిగడ్డ, కొంచెం బీట్రూట్ కూడా ముక్క వేస్తున్నా, కొత్తిమీర, పుదీనా, ఒక 2 పచ్చిమిరపకాయలు, అలానే లవంగ, యాలుక్కాయ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, సాజీరా, బిర్యానీ ఆకు, కొంచెం జీడిపప్పు. ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకొని నీట్గా కడిగి నానబెట్టుకున్నానండి. ఒక పావు గంట సేపు నానబెట్టుకుంటే అన్నం అనేది ఒదుగవుతుంది, పుల్లలు పుల్లలుగా బాగా వస్తుంది అనమాట. వీటిని అయితే ఆలుగడ్డలని పొట్టు తీసేసుకొని శుభ్రంగా పొట్టు తీసేసుకొని కడిగి అన్నిటినీ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత చూపిస్తా. నీట్గా కడిగి టమాటాలు ముక్కలు కట్ చేసుకున్నాను. అలానే ఉల్లిగడ్డ ముక్కలు కూడా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నా. కొత్తిమీర, పుదీనా, ఒక 4 పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్ ముక్కలు, అలానే క్యారెట్. ఫుడ్ కలర్ ఏమి వేయట్లేదు కాబట్టి బీట్రూట్ ముక్క చిన్నది తీసుకున్నానండి, పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే ఒక 2 ఆలుగడ్డలు కూడా పొట్టు తీసేసి నీట్గా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే మనకి బిర్యానీకి కావాల్సిన బిర్యానీ మసాలాలన్నీ పక్కన పెట్టేసుకున్న ప్లేట్లో. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టీల్ అనమాట, ఇది మందంగా ఉంది స్టీల్ కళాయి అనమాట. ప్రెస్టీజ్ కంపెనీ తీసుకున్నాము. ఇది ఎక్కువగా అడుగంటది అనమాట. మనం చేసుకోవచ్చు, బిర్యానీలైనా కూరలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించానండి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, డాల్డా ఉంటే డాల్డా వేసుకోండి. నెయ్యి లేదు డాల్డా లేదు అంటే నూనె కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో కూడా ఈరోజు నెయ్యి నిండుకుందనమాట. నేనైతే ఒక పావు ఆయిల్ అయితే వేస్తున్నా. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. వెజ్ పలావ్ అంటారు, వెజిటేబుల్ బిర్యానీ అని అంటారు. ఇప్పుడు ఆయిల్ వేసాం కదండి, దీంట్లో బిర్యానీ ఆకు, అనాస పువ్వు, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగ, యాలుకే, సాజీరా, అలానే జీడిపప్పు కూడా వేసాను అనమాట. మరి ఎక్కువగా ఏమి వేయట్లేదండి మసాలాలు. మీరు బాగా మసాలాలు తింటాం, కొంచెం స్పైసీగా తింటాం అన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. మీరు లవంగ, యాలుకే, దాల్చిన చెక్క అవి ఎక్కువగా వేసుకోవచ్చు. కరెంటు పోయిందండి, అందుకే మీకు లైటింగ్ ఎక్కువ తెలియట్లేదు. నార్మల్ లైట్ వేసాము. కరెంట్ ఉంటే ఏంటంటే మనకి ఇంకొంచెం లైటింగ్ ఎక్కువగా వస్తుంది. కరెంట్ లేదనమాట. డోర్లన్నీ తీసాము, లైటింగ్ ఎక్కువ రావట్లేదు. ఇవన్నీ ఒకసారి లైట్గా ఆయిల్లో వేయించుకోవాలండి.
అలానే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై లాగా అయితే బాగుంటుంది. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇవి ఒక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఉల్లిగడ్డలు అయితే ఆయిల్లో మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆకు పెద్దగా ఉంది బిర్యానీ ఆకు. అలానే క్యారెట్, టమాటా, బీట్రూట్, క్యాప్సికమ్ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి ఆయిల్లో. ఒకసారి మూత తీసి కలబెడదామండి. బీన్స్ వేసుకోవచ్చు, బఠానీ కూడా వేసుకోవచ్చు అండి. బఠానీ బీన్స్ లేవు కాబట్టి నేను క్యారెట్, టమాటా, ఆలు, క్యాప్సికము, బీట్రూట్ వేసాను అనమాట. మీరు బఠానీ బీన్స్ కూడా వేసుకోవచ్చు, మిల్ మేకర్స్ కూడా వేసుకోవచ్చు. కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. నేను చిటికెడు పసుపు వేస్తున్నానండి. చిటికెడు అంటే చిటికెడే పసుపు. అలానే సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్లు సాల్ట్ అయితే మనకి సరిపోతుంది.
అలానే గరం మసాలా ఒక స్పూన్ తీసుకున్నానండి. చిటికెడు కారం అయితే వేస్తున్నానండి, కొంచెం స్పైసీ కోసమని. ఒక స్పూన్ వేసా, చిన్న స్పూన్తో, ఒక అర స్పూన్ అనుకోండి, నేనైతే చిన్న స్పూన్తో వేసాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇంకా బిర్యానీ మసాలా అంటారు కదా, లవంగ, యాలక్కాయ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, అంటే బిర్యానీకి సంబంధించినవి అవన్నీ మనం మిక్సీ బట్టి పౌడర్లా చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నాం అనుకో, డబ్బాలో కానీ బాక్స్లో కానీ, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం బగారా రైస్లో వేసుకున్నా కూడా మనకి ఘాటుగా స్పైసీగా ఉంటుంది బగారా రైస్ కూడా. పలావులు చేసినా, బగారా రైస్ చేసినా, బిర్యానీ చేసినా కూడా. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నా. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్లు పెరుగు వేస్తున్నానండి. పెరుగు కూడా వేసేసి కలుపుతున్నా. స్టవ్ తగ్గించుకోండి. నేను ఈ గ్లాస్తోనే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే పోయాలండి. ఒకసారి అయితే కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మూత పెట్టుకొని మరగనివ్వాలి ఎసర్ని. డైరెక్ట్గా బియ్యం వేసుకొని కూడా కలిపేసి మూత పెట్టుకోవచ్చు. కొంచెం మరిగితే ఏంటంటే మనకి టేస్ట్గా ఉంటుంది కాబట్టి. కొంచెం కస్తూరి మేతి అంటారు కదండి, దాన్ని కొంచెం నలిపి వేస్తున్నా. కస్తూరి మేతి వేయటం వల్ల మనకి పలావులు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఎసరు అనేది బాగా మరగాలండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూసారు కదండి, ఎసరు అయితే మంచిగా మసులుతుంది. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని దీంట్లో వేసుకోవాలి. నార్మల్ రైస్తో కూడా వండొచ్చు. నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను అనమాట.
ఒక 10 నిమిషాలు ముందు నానబెట్టుకోవడం వల్ల మనకు అన్నం అయితే పొడి పొడిగా వస్తుంది. అన్నం అంటే బియ్యం బాగా ఒదుగవుతుంది, అన్నం ఒదుగవుతుంది అంటారు కదా, అలా అన్నమాట. ఈ రైస్ అన్నీ వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇక మూత పెట్టుకొని ఈ రైస్ని ఉడికియాలి, పలావ్ని ఉడికియాలి. ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, అన్నం అయితే మంచిగా మనకి పలావ్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ తగ్గించుకోవాలండి. స్టవ్ తగ్గించుకోవడం వల్ల మనకి ఎసరు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు గుంజుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు సన్నటి మంట మీద ఉడకనివ్వాలి. ఒక్కసారి మూత తీద్దామండి. చూసారు కదండి, వెజ్ పలావ్ అయితే అయిపోయిందనమాట. సూపర్గా అంటే సూపర్గా వచ్చేసింది. ఒక గ్లాస్కి గ్లాసున్నర రైస్ పోసుకుంటే మనకి బాస్మతి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. నార్మల్గా రెగ్యులర్గా వండుకునే రైస్ కూడా గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ పోస్తే మనకు అన్నము మెత్తగా గుజ్జుగా అవ్వకుండా పుల్లలు పుల్లలుగా వస్తుంది అనమాట. వెజ్ పలావ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కొంచెం నెయ్యి, కొంచెం అంటే కొంచెమే ఉంది కాబట్టి నెయ్యి లైట్గా అక్కడక్కడక్కడ నెయ్యి వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి వెజ్ పలావ్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనకి అన్నం కూడా ఉడికిపోయిందని ఇంకొక 2 నిమిషాలు గుంజుకుంటే సరిపోతుంది. మూత తీద్దామండి. చూసారుగా వెజ్ పలావ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట. పొడి పొడిగా చూడటానికైతే సూపర్గా ఉందండి. మా పిల్లలు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. చాలా ఈజీగా సింపుల్గా అయితే చేశాను వెజ్ పలావ్. అంటే ఒక 2 నిమిషాలు మనకి గుంజుకోవాలి, వేడి మీద ఉంది కాబట్టి మనకి తెలియట్లేదు. గుంజుకుంటే మనకి ఇక చాలా బాగా వస్తుంది.
అంటే వేడి మీద కదండి, చాలా అంటే చాలా బాగా వచ్చేసింది అనమాట. ఈరోజైతే నేను చాలా సింపుల్గా ఈజీగా వెజ్ పలావ్ అయితే చేస్తానండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మార్నింగ్ టైంలో మనకి కూర చేసేంత టైం లేనప్పుడు ఇలా కూరగాయలు అన్నీ వేసేసి వెజ్ పలావ్ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు, రైస్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కళాయిలో అంటే స్టీల్ కళాయిలో వండి చూపించాను అనమాట. మా పిల్లలు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారనమాట. కావాలంటే మీరు కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనేం కలర్ వేయలేదనమాట. కాలుతుందండి, టేస్ట్ చేద్దామంటే. వెజ్ పలావ్ అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని రెగ్యులర్గా వాడే ఒక చట్టి గిన్నె అయితే పెట్టానండి. ఇప్పుడు దీంట్లోకి ఆలు మెంతు కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనకి పలావ్లోకి రైతా బాగుంటుంది, అలానే ఆలు కుర్మా, వంకాయ కుర్మా బాగుంటుంది. నేనైతే ఈరోజైతే ఆలు మెంతు వేసేసి కర్రీ చేస్తున్నా. ఒక 2 పావులు అయితే ఆయిల్ వేయాలండి. ఆలు మెంతు కర్రీ అయితే చాలా బాగుంటుంది ఈ పలావ్లోకి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి చట్టి గిన్నె పెట్టేసి ఆయిల్ అయితే వేసాను, 2 పావులు. ఆయిల్ అయితే వేడవ్వాలి కొంచెం. లవంగ, యాలుక్కే, దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఒకసారి అయితే కలుపుకుందాం. కరెంట్ లేదండి. కరెంట్ ఉన్నట్టయితే నేను మసాలాలు పట్టి ఆలు కుర్మా చేసేదాన్ని. ఎక్కువగా మనకి గ్రేవీ ఎక్కువ రావాలన్నా బగారా రైస్లోకి అలానే పలావ్లోకి తినడానికి ఆలు కుర్మా కూడా బాగుంటుంది. మసాలాలు పడదామంటే కరెంట్ లేదు ఈరోజు, అందుకని నేను నార్మల్గా ఆలు మెంతు కర్రీ చేసి చూపిస్తున్నా. ఇప్పుడు దీంట్లో పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు నూనెలో మగ్గనివ్వాలండి. కొంచెం ఉల్లిగడ్డలు బాగా ఆయిల్లో మగ్గాలి. ఒకసారి అయితే గరిటెతో కలపెట్టుకోవాలండి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు. ఒక పావు కిలో ఆలుగడ్డలు అయితే తీసుకున్నానండి. పొట్టు తీసేసి నీట్గా కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు మగ్గాయి కదా, ఈ ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆలుగడ్డలు కట్ చేసి ఒక 5 నిమిషాలు అవుతుందండి, అందుకే కలర్ చేంజ్ అయ్యాయి. ఆలుగడ్డ ముక్కలు వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి అయితే కలబెట్టుకుందామండి. కావాలంటే ఆలుగడ్డలు మీరు ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉడకబెట్టి వేయలేదండి, ఆయిల్లో మగ్గుతాయి కదా ఆలుగడ్డలు అని చెప్పేసి.
మంచిగా ఆయిల్లో అయితే ఆలుగడ్డలు కూడా మగ్గాయండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు వేసుకోవాలండి. అలానే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకోవాలి. కావాలంటే టమాటాని కూడా మిక్సీ పట్టేస్తే మనకి పేస్ట్ లాగా అవుతుంది కదా, టమాటా ప్యూరీ, అది కూడా కావాలంటే వేసుకోవచ్చు, మీకు కొంచెం పుల్లగా కావాలి అనుకుంటే. అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకున్న తర్వాత కలుపుకున్నాం కదండి. ఒక 2 నిమిషాలు పసుపు వేసిన తర్వాత మగ్గనివ్వాలి, పచ్చి వాసన అనేది పోయింది. ఇప్పుడు దీంట్లో మెంతి కూర అండి, ఒక చిన్న కట్ట అయితే తీసుకున్నాను నేను, నీట్గా కడిగి కట్ చేసుకున్నాను. మెంతి కూర వేసేసుకొని అయితే కలుపుకోవాలి ఒకసారి. స్మెల్ అయితే అదిరిపోతుందండి మెంతి కూర వేసిన వెంటనే. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ మీద అర స్పూన్, ఒక స్పూన్ ఉన్నారైతే సాల్ట్ వేసుకున్నానండి. ఒక 2 అంటే చిన్న స్పూన్ అండి ఇది నేను పెట్టింది. ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ కారం సరిపోతుంది, నేను చిన్న స్పూన్తో వేసాను అనమాట. ఉప్పు కారం వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కూడా మనం వేడివేడి అన్నంలో తినొచ్చండి, బాగుంటుంది ఇలా కూడా ఆలు ఫ్రై చేసుకుంటే. కరెంట్ లేదు కాబట్టి నేను మసాలాలు గ్రేవీ కోసం ఏమీ పట్టలేదండి. అలానే టమాటా కూడా మిక్సీ బట్టి వేద్దాం అనుకున్నా, కరెంట్ లేకపోవటం వల్ల పట్టలేకపోయాను. ఇప్పుడు దీంట్లో నేనైతే కొంచెం చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నానండి. కొంచెం అంటే కొంచెమే చింతపండు రసాన్ని. ఒక గ్లాసు వాటర్ అయితే పోస్తున్నా.
పెరుగు కూడా వేసుకోవచ్చండి. పెరుగు ఈరోజు అయిపోయింది, ఇంకా తోడుకోలేదు. తోడేస్తే కొంచెం పెరుగు వేసుకున్నా మనకి చిక్కగా వస్తుంది. టమాటా ప్యూరీ వేసుకున్నా, పెరుగు వేసుకున్నా, మసాలాలు గ్రేవీ అంటే జీడిపప్పు మిక్సీ బట్టి వేసుకున్నా మనకి గ్రేవీ చిక్కగా వస్తుంది. మీకు చింతపండు వద్దు, టమాటా వద్దు అని అనుకుంటే మసాలాలు అంటే ధనియాల పొడి అయితే ఒక స్పూన్ వేసాను అనమాట. అంటే లవంగాయ, యాలుక్కాయ, దాచిన చెక్క, జీలకర్ర, ధనియాలు, పల్లీలు, కొబ్బరి, గసగసాలు అన్నీ లైట్గా వేయించేసి కొంచెం జీడిపప్పు కూడా వేసి లైట్గా వేయించేసి కొన్ని వేయించిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొన్ని వాటర్ పోసుకుంటే మనకి పేస్ట్ లాగా అవుతుంది. అప్పుడు ఈ పులుసులు వేసుకున్నాం అనుకో ఈ ఆలు దాంట్లో మనకి గ్రేవీగా ఉంటుంది. బగారా రైస్ పలావులలో కూడా చాలా బాగుంటుంది. కరెంట్ లేదు కాబట్టి నేను మసాలాలు అయితే పట్టి చూడలేదు. ఇంకో రోజైతే మీకు అచ్చం నేను ఆలు కుర్మా చేసి చూపిస్తానండి, మస్తు ఉంటుంది. ఇప్పుడు ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఈ కూరను ఉడకనివ్వాలి. ఆలు మెంతి కూర ఒక్కసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఆలు మెంతి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కూర అంత దగ్గరికి అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం దీంట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా సింపుల్గా ఆలు మెంతి కూర అయిపోయింది. ఒకసారి ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ఈ కూర ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా గరం మసాలాలు ఏ మసాలాలు వేయనవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఒకసారి కలుపుకున్నాం. పెరుగు ఉంటే మనకి ఈ పులుసు అనేది చిక్కగా వస్తుంది. పెరుగు ఉన్న జీడిపప్పు మిక్సీ బట్టి పోసినా సరే, కొబ్బరిని మిక్సీ బట్టి వేసినా సరే మనకి ఈ పులుసు అనేది చిక్కదనంగా ఉంటుంది. చెప్పా కదండి, ఈరోజు కరెంట్ లేక నేను అవన్నీ అయితే మిక్సీ బట్టి అయితే చూపించలేదు. మీరు కావాలి అని అనుకుంటే మిక్సీ బట్టి వేసుకోండి. కొబ్బరిని కానీ జీడిపప్పుని కానీ మిక్సీ బట్టి వేసుకుంటే మనకి ఈ పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుంది. సో చాలా ఈజీగా సింపుల్గా ఆలు మెంతి కూర అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసాము. మా పిల్లలు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారండి. అయిపోయిందండి. మా పిల్లలు అయితే టేస్ట్ చేస్తారు ఎలా ఉంది ఏంటనేది. ఇంకా వేడిగానే ఉంది, ఇంకొంచెం మనకి చల్లారితే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మొత్తానికైతే ఆలు పలావ్ చేశాను, అలానే ఆలు మెంతి కర్రీ కూడా చేశాను అనమాట. నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూడటానికైతే సూపర్గా ఉంది.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, సూపర్ ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మా పిల్లలు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు మా మమ్మీ పలావ్ చేసిందనమాట, వెజ్ పలావ్ టేస్ట్ చేస్తున్నాను. అండ్ అలాగే ఆలు మెంతి కుర్మా, అంతేనా? సో
కుర్మా కాదు, ఆలు మెంతి కర్రీ.
ఆలు మెంతి కర్రీ. ఫస్ట్ అయితే నేను పులావ్ టేస్ట్ చేసి చెప్తాను. బాగుంది. ఒకసారి ఇప్పుడు టేస్ట్ చేద్దాం. పలావ్ అయితే బాగుందమ్మా.
ఓకే
ఓకే, కర్రీతో చాలా బాగుంది. ఇంకా
బాగుందా?
మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారు.
అలన్ వస్తుంది, అలన్ కూడా ఫ్రెష్ అయ్యి వస్తుంది. హాయ్ అనంద్.
హాయ్. ఫస్ట్ ఇది తిను, తర్వాత కర్రీలో కూడా.
సూపర్ ఉంది, బాగుంది.
మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంది. Thank you.